ఏపీ నియోజకవర్గాల్లో మొదటిది ఇచ్చాపురం. ఒడిశా సరిహద్దుల్లో ఉండే ఈ నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున గెలిచిన ఎమ్మెల్యే బెందాళం అశోక్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన వైసీపీ అభ్యర్థి పిరియా సాయిరాజ్ పై 7,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇచ్చాపురం కాళింగ యాదవ సామాజిక వర్గాలదే ఆధిపత్యం. శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురం టీడీపీకి కంచుకోట. 1983 నుంచి ఇప్పటి వరకు కేవలం ఒక్కసారి మాత్రమే ఇక్కడ టీడీపీ ఓటమి పాలైంది. ఈసారి కూడా ఇక్కడ టీడీపీకి అంత అనుకూలంగానే ఉంది. ఎమ్మెల్యే అశోక్ పై ఎక్కడా వ్యతిరేకత లేదు. అభివృద్ధి జరగలేదనేది మాత్రం ప్రభుత్వం అకౌంట్లో పడుతుంది. ప్రతిపక్షంలో ఉన్న అధికార పార్టీలో చేరకపోవడంతో జనంలో ఎమ్మెల్యేపై నమ్మకం పెరిగింది. అధికార వైసీపీ ఇక్కడ బలహీనంగా ఉంది. ఇంతవరకు అభ్యర్థి ఖరారు కాలేదు. గత ఎన్నికల్లో ఓడిపోయిన పిరియా సాయిరాజ్ ఈసారి తన భార్యను రంగంలోకి దించాలని చూస్తున్నారు. వైసీపీ నుంచి యాదవులు టికెట్ అడుగుతున్నారు. రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వాలని చూస్తోంది. జనసేన ఇక్కడ బలంగానే ఉంది. 2009లో ప్రజారాజ్యం పార్టీకి 30,000కు పైగా ఓట్లొచ్చాయి. గత ఎన్నికల్లో జనసేనకు 10,000కు పైగా ఓట్లు పోలయ్యాయి. దీంతో జనసేనతో పొత్తు టీడీపీకి మరింత బలాన్ని చేకూర్చనుంది. ఈసారి ఇక్కడ మరోసారి టీడీపీ జెండా ఎగరడం ఖాయంగా కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.